కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండల కేంద్రం నందు మీడియా సమావేశంలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కట్టా యానాదయ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ పెన్నా నది నుండి ఎత్తిపోతల పథకం ద్వారా ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు ఇవ్వాలని 2014 నుంచి 19 వరకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు నాటి రాజంపేట ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డి అభ్యర్థన మేరకు బందర్పల్లి కుడుమలూరు వద్ద ఉన్న పెన్నా నది నుండి ఒంటిమిట్ట చెరువుకు పైప్ లైన్ ద్వారా నీళ్లు అందించడానికి 40 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. పైప్ లైన్ ను పనులు కూడా వేగవంతంగా జరిగినప్పటికీ పైప్ లైన్ పనులు నాసిరకంగా చేయడంతో ఎక్కడికక్కడ పైప్ లైన్ పాడు కావడంతో అప్పటి నుండి ఇప్పటి వరకు చెరువుకు నీళ్లకు అందిన పాపాన పోలేదని, పైప్ లైన్ కోసం 40 కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగిందని, ఖర్చు చేసిన 40 కోట్ల రూపాయలు నీళ్ల పాలయ్యాయని, 22 గ్రామాల ప్రజలు గత 9 ఏళ్లుగా పైప్ లైన్ ద్వారా ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు వస్తాయని ఎదురుచూడటం తప్ప మరొకటి లేదని, ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీలకు అతీతంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి పాడైన పైప్ లైన్ కు మరమ్మతులు నిర్వహించి ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు అందేలా ప్రయత్నించాలని, అలా ప్రయత్నం చేయని ఎడల ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పోరాటాలను, ఆందోళనలు తీవ్రతరం చేస్తామని వారు మాట్లాడారు. ముఖ్యమంత్రి గారికి, ఒంటిమిట్ట మండల అధికారులకు, ప్రజాప్రతినిధులకు పెన్నానది నుండి ఎత్తిపోతల పథకం ద్వారా ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు ఇవ్వాలని మండలం ప్రజలు, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కట్టా యానాదయ్యను కోరుకుంటున్నారు.
22లే తీసుకో.
అది రావాల
ఆమె వచ్చదిలే, ఎందుకు రాదా?
పవన్ కళ్యాణ్ ఆయన గడ్డం పెట్టుకుని నీళ్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు కట్టా యానాదయ్య మాట్లాడుతూ ఈరోజు ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు ఇవ్వాలా ఎత్తిపోతుల పథకాన్ని అని చెప్పేసి అనుకుంటున్నాము. అనేక సార్లు వర్షాలు భావాలు తక్కువైన దానివల్ల ఒంటిమిట్ట మండలంలో దాదాపు 400 బోర్లు ఎండిపోయినాయి. మాకు వర్షాలు తక్కువైనాయి కాబట్టి మమ్మల్ని రైతులు ఆదుకోవాలని చెప్పేసి ఎత్తిపోతుల పథకం కింద 33 కోట్ల నుంచి 40 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, మేడా మల్లికార్జున రెడ్డి ఉన్నప్పుడు ఆ చెరువు కటకము పైప్ లైన్ వేయడం జరిగింది. అవి సరిగా నాసిరకమై కాబట్టి పైపులు ఎక్కడెక్కడ పగిలిపోతున్నాయి, ఎక్కడెక్కడ లేచిపోతున్నాయి. కానీ గత ప్రభుత్వంలో కూడా మాకు రైతులకు న్యాయం జరగలేదు. దాదాపు 22, 23 గ్రామాలు దాదాపు 10,000 మంది రైతులకు అన్యాయం జరుగుతూ ఉంటే ఇప్పుడన్నా ఈ ప్రభుత్వంలో అన్నా మాకు కాలువ రిపేరు చేసి రైతులను ఆదుకుంటారని చెప్పేసి కట్టా యానాదయ్య గారు జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు హెచ్చరిస్తున్నారు.
ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు కట్టా యానాదయ్య గారు మాట్లాడుతూ, ఈరోజు మాట్లాడుతూ ప్రెస్ మీటింగులో ఒంటిమిట్ట మండలంలో వర్షాభావాలు తక్కువైన దానివల్ల మాకు ఎత్తిపోతుల పథకం కింద 33 కోట్ల నుంచి 40 కోట్ల దాకా డబ్బులు పనులు చేశారు. వాటిల్లో నాసిరకం పైపులు కాబట్టి ఎక్కడ ఎక్కడ పైపులు లేచిపోవడము, ఉండడము ఈ విధంగా ఉంటే జిల్లా రైతు సంఘం కట్టా యానాదయ్య అనేక మందికి అధికారులకు విన్నవించినాం, ప్రజాప్రతినిధులకు కూడా తెలియజేసినాం, స్పందన లేదు. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఈ ఒంటిమిట్ట రైతులు సమస్యలు, 10,000 మంది రైతులు ఉన్నాము, 22 పల్లెలు గ్రామాలు, మలకాటిపల్లె, సాలాబాద, రాసపల్లె, సీతాపురం, ఒంటిమిట్ట, కొత్తపల్లె, చిన్న కొత్తపల్లె, చెల్లోపల్లె, నడింపల్లె, నరకటిపల్లె అనేక గ్రామాలు ఈ చెరువు కింద ఆధారపడినారు. ఒక్క ఎకరా కూడా పైరు లేదు. దాదాపు 400 ఎకరం ఈ ఒంటిమిట్ట మండలంలో నీళ్లు లేక బోర్లేసి 8 అడుగుల నుంచి 1000 అడుగులు బోర్లేసినా మాకు నీళ్లు సొక్కలేవు. కానీ మా పరిస్థితి ఘోరంగా ఉండదు. కాబట్టి మీరు వెంటనే కానీ వెంటనే ఒంటిమిట్ట చెరువును ఆధారకాలం తీసుకోవాలని చెప్పేసి మేము జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షులు కట్టా యానాదయ్య గారు మాట్లాడుతున్నారు. 6-7 ఏళ్ల నుంచి ఒంటిమిట్ట చెరువులో నీళ్లు లేవు కాబట్టి మా గ్రామాలన్నీ ఎండిపోవడం జరిగింది. ఘోరమైన పరిస్థితుల్లో ఇబ్బందులను రైతులను ఆదుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ మండలాన్ని ఒక చూపు చూసి మా రైతులందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.